Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట.
సండే రోజు అండి. సండే రోజు ఏంటంటే ఇంకా చర్చికి వెళ్ళాలని చెప్పేసి హడావిడిగా అయితే ఉంటాం కదండి.
ఇలాగైతే చాలా బాగా
ఇంక ఈ లోపు అయితే ఇంక మార్నింగ్ లేవగానే కాఫీతోనే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక్కడైతే కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెను మటన్ అయితే తీసుకొచ్చారనమాట. కర్రీస్ రెండు అయితే చేసి చర్చికి వెళ్ళాలండి. వెళ్ళొచ్చేసరికి చాలా టైం అవుతుందన్నమాట. మార్నింగ్ నైన్కే స్టార్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే సమ్మర్ కదా, ఎండలు ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఎర్లీగానే పెడతారండి. ఒక టూ మంత్స్ వరకు అయితే కొంచెం తొందరగా వెళ్ళాలని చెప్పేసి కాఫీ అయితే తాగుతున్నామండి ఫస్ట్ అయితే. ఎందుకంటే కొంచెం లేటుగా అయితే లేచానండి, సండే కదా అందుకని చెప్పేసి. స్కూల్కి వెళ్ళేది కూడా ఏమి ఉండదు కదా, అందుకని ఇక్కడైతే ఇంక ఇద్దరికైతే కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. గిన్నెలన్నీ చాలా ఉన్నాయండి, షింకులు అయితే, అంటే కలుపుకోవడానికి అయితే ఇబ్బందిగా ఉందన్నమాట. గ్లాస్ గ్లాసులు అయితే లేవండి, అందుకని మామూలుగా కప్పులోనే పోస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే కాఫీతోనే స్టార్ట్ చేస్తామన్నమాట ఆ రోజైతే. ఇంక ఈరోజు ఏంటంటే ఇంక చర్చికి వెళ్ళాలండి, అంతా హడావిడిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నానండి. ఇక్కడ గంటతో తిప్పుతున్నాను అనమాట. ఈ చెక్క గంట అండి, చెక్క స్పూన్ అనమాట. ఒకరోజు మా వారు హలీం తెచ్చారండి, హలీంకి అయితే ఫ్రీగా ఇచ్చారనమాట ఇదైతే. ఇంకా ఫ్రెండ్స్ మీకైతే ఏ ఏదైతే ఇష్టమండి మీకు? ఇక్కడైతే కాఫీని అయితే కొంచెం అంటే షుగరు కాఫీ పౌడర్ అయితే అడుగు నుండిపోయిందండి, అందుకని చెప్పేసి స్పూన్తో అయితే తిప్పుతున్నాను అనమాట. ఆఖరికి స్పూన్లు కూడా లేవండి. కాఫీ తాగేసిన తర్వాత ఏంటంటే గ్యాస్ కౌంటర్ కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలండి, క్లాత్ అనమాట. అంటే వాటర్తో కాకుండా ఒక మామూలు క్లాత్తోనే తుడిచేసుకుంటానండి. ఇంకా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం వంట చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి గ్యాస్ కౌంటర్ కూడా కొంచెం క్లీన్ చేస్తున్నానండి. ఈ గ్యాస్ కౌంటర్ ఇవన్నీ క్లీన్ చేసాక ఏంటంటే కర్రీ అయితే ప్రిపేర్ చేయాలండి. ఎందుకంటే మనం చర్చికి వెళ్ళొచ్చేసరికి లేట్ అవుతుందన్నమాట. ఒకేసారి ఇంకా రైస్ కర్రీ చేసి పెట్టుకొని వెళ్తే మనం వచ్చినాక కొంచెం తినేయచ్చు అనమాట. అంటే చాలా దూరం అండి, అందుకని చెప్పేసి త్వర త్వరగా చెయ్యాలని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే కరివేపాకు అయితే చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉందన్నమాట. మా వారైతే కంపల్సరీగా తీసుకొస్తారండి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట కర్రీస్. నాకైతే కర్రీస్ చేసేటప్పుడు అండి కంపల్సరీగా అయితే కరివేపాకు అయితే ఉండాలన్నమాట. అవి ఉంటేనే తాలింపు అయితే బాగుంటుందండి, కంపల్సరీగా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటారండి. ఇప్పుడే కదా, ఎప్పటి నుంచో అనమాట. అది పాడు పాడవదండి తొందరగా డబ్బాలు అయితే, అంటే కడిగేస్తారనమాట ముందే. కడిగి పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మనం తాలింపు వేసేటప్పుడు ఏంటంటే ఆయిల్లో వేస్తాం కదండి, ఆయిల్ అయితే మన మీద పడకుండా ఉంటుంది అనమాట. అందుకని ముందే కడిగేసి నీట్గా ఆరబెట్టుకుంటానండి. ఆరిన తర్వాత డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఫ్రెండ్స్ మీరైతే ఎలా స్టోర్ చేసి పెట్టుకుంటారో కింద కామెంట్స్లో చేయండి.
ఇంక ఇక్కడైతే ఒక ట్రే లాగా పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకు డబ్బాలన్నీ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. గ్యాస్ కౌంటర్ అయితే క్లీన్ చేశాక నేనైతే ఈ కొంచెం అంటే ఈ ట్రే అయితే కొంచెం పగిలిందండి, అందుకని చెప్పేసి నేను ఇలా యూజ్ చేశాను అనమాట. చాలా బాగుందండి, ఈజీగా ఉందన్నమాట మనకైతే. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు మటన్ అనమాట చేస్తుంది. షూట్ చేస్తుంది అయితే మా వారు అనమాట, కెమెరామెన్ అయితే. అంటే పక్కన మనము తీసుకునే కంటే కూడా ట్రైప్యాడ్ కంటే కూడా ఎవరైనా తీస్తుంటే మనకు చాలా ఈజీగా ఉంటుందండి. యూట్యూబ్ అంటే అంత మామూలు విషయం అయితే కాదనమాట. మనము వీడియో షూట్ చేసుకోవాలి, డబ్బింగ్ చెప్పాలి, మళ్ళీ మనం ఎడిటింగ్ చేయాలన్నమాట. చాలా కష్టం అండి. అందుకని మా వారు అయితే షూట్ చేస్తున్నారండి. ఇక్కడైతే కర్రీ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తాను. ఇక్కడ కెమెరామాన్ అయితే మా వారండి, మా వారు తీస్తున్నారనమాట. నా సెల్లో కొంచెం క్లారిటీగా కనిపించట్లేదండి వీడియోస్ అయితే, అందుకని చెప్పేసి మా వారిది అయితే కొత్త సెల్లు, కొత్త సెల్తో తీయమని చెప్తున్నాను అనమాట కుదిరినప్పుడు అయితే. ఇంక ఇవేదైతే మటన్ అండి, ఇంక మటన్ అయితే వేసానండి. మటన్ కూడా బాగా ఆయిల్లో మగ్గాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గితే మనకు బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తానండి, ఫస్ట్ నుంచి ఏం కాదనమాట, ఈ మధ్య కొత్తగా చేస్తున్నానండి. ఇంక ఇప్పుడైతే మటన్ మొత్తం అయితే వేసామండి. మటన్ కూడా బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత నేను కారము ఇవన్నీ వేస్తానండి. పసుపు ఇవన్నీ ఫస్టే వేసి ఉడకబెట్టాను అనమాట. ఉడకవించిన తర్వాత ఫస్ట్ అయితే సాల్ట్తో ఉడకబెట్టేసానండి. మటన్ అయితే ఉడికించిన తర్వాత తాలింపులు అయితే వేస్తానన్నమాట. ఇప్పుడైతే కారం ఇవన్నీ వేసానండి. క్లిప్ అయితే మిస్ అయింది, అందుకని చెప్పేసి ఇప్పుడు వాటర్ అయితే పోస్తున్నానండి. ఎందుకంటే మన కర్రీ మంచిగా ఉడకాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే మన కర్రీ మొత్తం ఇంకే ఉడికిన తర్వాత వాటర్ మొత్తం ఇంకిపోతాయండి, గ్రేవీ లాగా వస్తుంది కదా. ఇక్కడ కర్రీ అయితే తయారైపోయిందండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మాకంటే కొంచెం చారులాగా పెట్టానండి, బాగుందన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే కూడా దోశలోకి చపాతీలోకి అలా కావాలని చెప్పేసి కొంచెం చారులాగా పెట్టానన్నమాట. నేనైతే ఇలాగే చేస్తానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక నైట్ అనమాట. నైట్కి అయితే ఇంకా చపాతీలు అయితే చేస్తే సరిపోతుందండి, కర్రీ ఉంది కదా. ఇంక ఈ మధ్య అయితే ఇంకా చపాతీలు తింటున్నాను అనమాట నేను డైలీ అయితే. ఇలా ఉందండి. ఆ రోజు సండే రోజు అయితే ఈస్టర్ పండగ అనమాట. ఆ రోజు అయితే ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా చేస్తానండి. మీకు తెలుసు కదా, అందుకని చెప్పి ప్రాసెస్ అయితే చూపించలేదండి. ఇక్కడైతే నేను కొత్త చెప్పులు అయితే తీసుకున్నానండి, ఫస్ట్ టైం అనమాట. ఏదో వెరైటీగా ఉంది అంటే నాకైతే కొత్తగా అనిపించిందండి, మీకైతే ఎలా ఉందో. నేను ఎప్పుడు ఇలాంటివి అయితే వేసుకున్నాను అనమాట, కానీ చాలా కంఫర్ట్గా ఉన్నాయండి, స్ట్రిప్గా కూడా ఉన్నాయి అన్నమాట. నాకైతే ఎప్పుడు చెప్పులు తీసుకున్నా సరే స్లిప్ అయ్యేది తెగిపోతాయండి చెప్పులు అయితే. ఇవైతే కొంచెం కంఫర్ట్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి చెప్పులు అయితే తీసుకున్నానండి. త్రీ హండ్రెడ్ చెప్పాడండి, కానీ టూ ఫిఫ్టీకి ఇచ్చారనమాట. చాలా బాగున్నాయండి, కలర్ కూడా బాగుందన్నమాట.
ప్రభు మనకి సహాయం చేసి ఉన్నాడు. ఈ రోజున మనం ఈ విధంగా నీతిమంతులుగా తీర్చబడ్డామంటే మన ప్రభు యేసు క్రీస్తు ఆయన మృతుల్లో నుండి లేపబడ్డాడు.
ఇంకా ఆ రోజు అయితే ఆఫ్టర్నూన్ అండి మా వారైతే పుచ్చకాయల తోటకైతే వెళ్ళారనమాట. నాటుకాయలండి, చాలా స్వీట్ ఉన్నాయన్నమాట. ఇవైతే మాకు దగ్గరలోనేనండి తోట వేసారనమాట. ఎందుకంటే బిజినెస్ చేయాలని చెప్పేసి అడగడానికి అయితే వెళ్ళారండి. రేటు ట్వంటీనో ఎంత చెప్పారంట మరి, కానీ చాలా బాగా కాసాయండి కాపు మాత్రం. ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే మనం ఏంటంటే తోటల దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే మనకు చాలా తక్కువకు వస్తాయండి. ఈ మధ్యనే వేసారనమాట. ఒక వన్ మంత్ టూ మంత్స్ కల్లా మనకి కాయ అయితే కాపు వస్తుందన్నమాట. మనం ఇంకా తోట మొత్తం మీద తీసుకుంటే చాలా లాభం అండి. ఇక్కడైతే చపాతీ చేస్తున్నాను అనమాట, నైట్ అనమాట. ఇంకిద్దరు నాకు మా వారికి ఇద్దరికైతే చేస్తున్నానండి డైలీ అనమాట. కొంచెం రోజు మార్చి రోజు అయితే తినాలండి. కానీ ఈ మధ్య నాకైతే ఎక్కువ చపాతీ అయితే తినాలనిపిస్తుంది. లైట్గా అయితే ఆయిల్ వేసారనమాట. నాకు పుల్కాలాగా అయితే తినాలనిపించదండి, ఆయిల్ వేస్తేనే మెత్తగా ఉంటాయి అనమాట. మడత పెట్టాలి అందులో కూడా. నాకు చపాతీలు అయితే పుల్కా టైప్ అయితే నేను తిననండి. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మేమైతే ఈస్టర్ పండుగ అయితే ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. రోజుకొచ్చి నేను ఒక సిక్స్ ఫైవ్ చేస్తానండి, సరిపోతాయి అనమాట. నేను ఒక రెండు, మా వారు ఒక మూడు అట్లా తింటారు. ఇంకా ఆ రోజు అయితే సండే రోజు అయితే ఇంక ఇలా ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా చర్చికి వెళ్ళి వచ్చేసరికి చాలా ఎక్కువ ఎండ ఉంది కదండి. నాకు అసలే నుంచి నడవలేకపోతున్నాను అనమాట. మాకు వెహికల్ కూడా ఏం లేదండి, బండి. అందుకని చెప్పేసి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేసరికి నాకు కొంచెం నీరసంగా అట్లా అనిపించిందండి. అందుకని నేను ఫస్ట్ ముందే వెళ్ళేటప్పుడే నేను అన్నం కర్రీ అన్నీ చేసుకుని వెళ్ళాను అనమాట. కలర్ రైస్ అయితే చేద్దాం అనుకున్నానండి. ఇంకెందుకులే ఇప్పుడు తర్వాత ఈవినింగ్ అలా చేసుకోవచ్చు అని చెప్పి చేయలేదండి. కర్రీ అయితే ఇంక ఇలా ఉందనమాట. చాలా బాగా వచ్చిందండి. అంటే చూస్తుంటే కొంచెం చారులాగా అనిపించినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా ఆ రోజు ఈస్టర్ పండుగ రోజు ఏంటంటే చికెన్ కర్రీ, మటన్ కర్రీ, మామూలు రైస్, చపాతీలు అండి. ఇంక ఇలా చేసుకున్నాం అనమాట. మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? నైట్ అయితే మా డిన్నర్ వచ్చేసి చపాతీ మటన్ కర్రీ అనమాట. చికెన్ కూడా ఉందండి. ఇంకా చికెన్ అయితే కొంచెం కొంచెం ఉందన్నమాట. ఇంకా మటన్ కర్రీ కూడా ఒక టూ డేస్ దాకా అట్లా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇంక చేశారనమాట రెండు అయితే. మన పండగ అంటే ఇంకా అలాగే ఉంటుంది కదండి. మాకు మేము చేసుకునేది రెండు మూడు పండగలేనండి, ఎక్కువ ఏమి ఉండవు అనమాట. ఇప్పుడైతే వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకని చెప్పేసి నేనే వీడియో షూట్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే ఫస్ట్ తినేస్తాను, మా వారు అయితే లేటుగా తింటారనమాట. మేము తిన్నది టూ థర్టీకి ఎప్పుడో తిన్నామండి. ఒక రెండు చపాతీలు అయితే వేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇంక మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా నైట్ ఏంటంటే డైలీ పాలు అయితే తాగుతున్నానండి. ఎందుకంటే మన కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా, డాక్టర్ చెప్పారనమాట, గుడ్డు పాలు అవి డైలీ తీసుకోమని చెప్పారు. ఇంకా నేనైతే పాలు తాగేసి ఇక పడుకోవడమేనండి. ఇక పాలు తాగితే మనకు చాలా బాగా నిద్ర వస్తుందండి. Thanks for watching.